జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో ఈ నెల 24 తారీఖు అక్టోబర్ 2025 రోజున 42% బీసీ రిజర్వేషన్ల గురించి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు చిరంజీవి సార్ గారు మరియు ఎస్సీ ఎస్టీ బీసీ జాక్ అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారు మరియు జస్టిస్ ఈశ్వరయ్య గారు మరియు బీసీ పొలిటికల్ ఫ్రంట్ అధ్యక్షులు బాలగోని బాలరాజు గౌడ్ గారి ఆధ్వర్యంలో మరియు కుల సంఘాలు మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ ఇందిరా పార్క్ వద్ద హైదరాబాద్ నందు మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అధిక సంఖ్యలో కవులు, కళాకారులు, బీసీ నిరుద్యోగులు, యువత మరియు బీసీ కుల సంఘాలు యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా కుర్మ సోదరులు మరియు యాదవ సోదరులు, గౌడ సోదరులు మరియు ముదిరాజ్ సోదరులు, మున్నూరు కాపు సోదరులు, విశ్వకర్మ సోదరులు మరియు పద్మశాలి సోదరులు, యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా రజక సోదరులు మరియు యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా 136 కులాల బీసీల కుల సంఘాలందరూ కూడా రేపు జరగబోయే మహాధర్నా, ఇందిరా పార్క్ వద్ద జరగబోయే మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి. మీ బీసీ ఉద్యమ రాష్ట్ర నాయకులు శ్రీరాములు గౌడ్ బోయపల్లి.